ఒరే మీ దుంపలు తెగ, పర్మిషన్ లేకుండా స్కూల్ ఎలా నడుపుతారా బాబు? నెల్లూరులో ఆక్స్ఫోర్డ్ స్కూల్ అంట. కనీసం బిల్డింగ్ పర్మిషన్ కూడా తెచ్చుకోకుండా వందలాది అడ్మిషన్లు చేసుకుంటున్నారు. స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏఐఎస్ఎఫ్ రచ్చ చేసి వెలుగులోకి తెస్తే తప్ప ఈ విషయం బయటపడలేదు. విద్యాశాఖ అధికారులున్నారా? టయానికి వాళ్లకు అందాల్సిన మామూళ్లు వాళ్లకు అందుతున్నాయనుకుంటా నిద్రపోతున్నట్టున్నారు. విద్యా వ్యవస్థను గాలికి వదిలేస్తారు. నేననే మాటల్లో నిజం లేకపోతే పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ఇలాంటి స్కూళ్లపై చర్యలేవి? ఆక్స్ఫోర్డ్ అనే ఆకర్షణీయమైన పేరు, పెద్ద పెద్ద బిల్డింగులతో యాజమాన్యాలిచ్చే బిల్డప్పులకు, అడ్వర్టైజ్మెంట్ మాయాజాలాలకు తల్లిదండ్రులు మోసపోతున్నారు. దీని కారణంగానే విద్యార్థులు బలైపోతున్నారు. భవిష్యత్తు అంధకారంగా మారిపోయి పూర్తిగా విద్యా వ్యవస్థ గాడి తప్పుతోంది.
ఇక్కడ స్టార్ట్ చేయి. మీరు సార్ హంబుల్గా చెప్తున్నాము, హంబుల్గా రిక్వెస్ట్గా చెప్తున్నాము, ఇక్కడ పర్మిషన్ వచ్చిన తర్వాత మీరే ఇక్కడ అడుగు పెట్టండి.
నేను ఓకే. 10 నిమిషాల తర్వాత వస్తాను, ఓకేనా? ఓకే.
ఇక్కడ పర్మిషన్ రాకుండా మీరు అడుగు పెడితే ఖచ్చితంగా మేము ఎంత దూరంగానే వెళ్తాము.
సరే.
ఎందుకంటే ఇది చాలా మంది పేద విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తీసుకున్న నిర్ణయం సార్. మీరేం చేరతారు, మీకు అంటే మీరు ఎంప్లాయ్ కాబట్టి మిమ్మల్ని అంటలేదు, మేము మేనేజ్మెంట్ చెప్తారు, మీకు నచ్చిన రోజులు ఇక్కడ పనిచేస్తారు, నచ్చకపోతే వెళ్ళిపోతారు. మీరు అడ్మిషన్ చేర్పించుంటారు చూడు, వాళ్ళు అన్యాయం అయిపోతారు. పర్మిషన్ ఇక్కడికి రాలేదు, షిఫ్టింగ్ పర్మిషన్, అప్పుడు ఆడిపోవాలి వాళ్ళంతా. మీరు ఈ విధంగా ప్రచారం చేశారు.
ఇప్పుడు నేను
ఇప్పుడు చుట్టుపక్కల ఉండే పేరెంట్స్ అందరూ కూడా అరే మా బిడ్డ దగ్గరలోనే ఉందిలే, ఆక్స్ఫర్డ్ అంటే గుంటూరులో పెద్ద విషయం ఉన్న స్కూల్ అని చెప్పి ఇక్కడ చేర్పిస్తారు. ఇక్కడ పర్మిషన్ రాదు, ఏం చేయాలి అప్పుడు?
కొత్త లేవా? నా దగ్గర 10, 15 అవన్నీ పాత కొత్త ఉన్నాయి మొత్తం పాత.
సరే సరే ఉండండి ఉండండి, ఏం కాదు సార్, ఏం కాదు, మీరు ఇక్కడ పెట్టడమే తప్పు కాదు సార్, మీరు ఇక్కడ పెట్టడమే తప్పు. ఎన్ని ఉంటే ఏమి, ఇక్కడ పెట్టడమే తప్పు అన్నప్పుడు ఎక్కడ ఉంటే మాకేమి, మీరు పెట్టకుండా ఉండాలా? కాదు, చెప్పినా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వకపోయినా ఎందుకు ఇట్లా స్కూల్ పర్మిషన్ ఉందా?
ఎక్కడ పెట్టాం?
పెట్టున్నారు కదా, అడ్మిషన్స్ రాస్తున్నారు, ఇదంతా మీరు డేటా తీసుకుంటున్నారు, నిన్నటి నుంచి చూస్తానే ఉన్నాం.
ఎక్కడ అడ్మిషన్ తీసుకున్నాము?
మీరు అడ్మిషన్స్ రాయట్లేదు ఇక్కడ కూర్చొని.
జస్ట్ ఆఫీస్ మనీ చేసుకుంటున్నాము.
అది బిల్డింగ్ పర్మిషన్ లేదని తెలుసు కదా మీకు, మరి ఎందుకు ఇక్కడ స్టాఫ్ని పెట్టుకోవడం?
బిల్డింగ్
బిల్డింగ్ పర్మిషన్ లేదు కదా, ఎందుకు స్టాఫ్ని పెట్టుకోవడం ఇక్కడ మీరు అనవసరంగా? దీని పర్మిషన్ కూడా రాదు, హైకోర్టులో స్టే ఉంది దీని మీద, మరి ఎట్లా మీరు పాసిబిలిటీ అవుతుంది అనుకుంటున్నారు?
మేము కూర్చుంటున్నాం అంతే, ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నాము.
ఇది ఏ బేసిస్ నాకు అర్థం కావట్లేదు సార్.
ఆడగా
ఏ బేసిస్ నుంచి కూర్చుంటున్నామంటే ఈ బిల్డింగ్ కి గవర్నమెంట్ స్టే ఇచ్చింది, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న బిల్డింగ్ మీరు పర్మిషన్ పెట్టుకుంటే క్యాన్సిల్ అయింది. DO గారు నేను పర్మిషన్ ఇవ్వను అని చెప్పి కూడా మీకు ఇచ్చున్నారు రిటర్న్. ఇచ్చిన తర్వాత మీరు ఏ ఉద్దేశంతో ఇక్కడ కూర్చొని ఇక్కడ అడ్మిషన్స్ పెడతా, ఇక్కడ అడ్మిషన్ ఇదంతా డేటా అదే సార్.
అడ్మిషన్ ఎక్కడ చేస్తాం?
మేము 2-3 రోజులు అబ్జర్వ్ చేస్తున్నాం. అదిగోండి ఈ పాంప్లెట్ చూడండి, ఉండండి చూడండి, ఈ బిల్డింగ్ పర్మిషన్ లేదు.
ఏది ఏది
అలాంటిది ఈ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా పేర్లు పెట్టి పాంప్లెట్లు పంచుతారు? చూసుకుందాం అవుట్, ఎట్లా పాంప్లెట్లు పంచుతారు, ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ?
అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీరు పాటిస్తారా? కార్పొరేట్ అయితే ఏదైనా మీకు వెసులుబాటు ఉంటుంది, అన్ని వెసులుబాటు ఉంటాయి మీకు.
సార్. మేము ఎంప్లాయీ.
మీరు ఎంప్లాయ్ నేను కాదన్న సార్, మీరు డైరెక్ట్ ఫోన్ చేయండి సార్, ఇట్లా ఏఐసీఎఫ్ వాళ్ళు వచ్చున్నారు, ఇక్కడ పర్మిషన్ లేదంట, మీరు ఎందుకు క్లాసులు రన్ చేస్తున్నారని చెప్పి అన్నారు.
క్లాసులు ఎక్కడ రన్ చేస్తున్నాం?
అదే మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారని చెప్పి అడుగుతున్నారు. బోర్డులు పాంప్లెట్లు ఇవన్నీ ఉన్నాయి,
బోర్డులు ఎక్కడ పెట్టలేదు, లోపల పెట్టింది. బోర్డు బయట ఎక్కడ పబ్లిసిటీ చేయలేదు. అంతకుముందు ఏంటి లోపల పెట్టి
మీరు వీధి వీధి తిరిగి పాంప్లెట్లు ప్రచారం చేశారు సార్.
పాంప్లెట్.
ఏ పేరెంట్స్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అడ్మిషన్స్ మాట్లాడారు, ప్రూఫ్ అడగమంటే ప్రూఫ్ చూపించమంటే నేను మన పిల్లల్ని పంపించాము మేము. మీరు లేదు కాదని అబద్దు, మీరు ఒక స్థాయిలో ప్రిన్సిపల్ స్థాయిలో ఉన్న వాళ్ళు మీరు ఇట్లా వద్దు, అబద్ధాలు వద్దు.
నేను ఒక ఎంప్లాయీని, అర్థం చేసుకో.
అదే చెప్తున్నా, మీరు చెప్పండి, మీ మేనేజ్మెంట్ చెప్పండి, ఈ విధంగా వచ్చున్నారు సార్, ఇది కరెక్ట్ కాదు అని అంటున్నారు వాళ్ళు అని చెప్పి చెప్పండి.
చెప్తాను. ఇప్పుడు నేను ఎంప్లాయీనన్నా, మేమేమన్నా ఇదే కాదు.
నేను కాదంటే మిమ్మల్ని అందుకే ఇబ్బంది పెట్టట్లా నేను.
అదే అదే
హలో సార్, నమస్తే సార్.
చిన్న చిన్న
హలో
చిన్న
సార్, ఏం లేదు, ఈ ఆక్స్ఫోర్డ్ స్కూల్ కి పర్మిషన్ లేదు, ఆ విషయం మీకు తెలుసు.
చిన్న చిన్న
ఈ బాలాజీ నగర్ లో FCI కాలనీలో ఉండేది.
చిన్న ఇదిగో చూడు, నీకు అడ్రస్ చూపిస్తాను. ఎవరెస్ట్ స్కూల్ ఇదిగో చూడండి, ఎవరెస్ట్ స్కూల్ అడ్రస్ 162 ఎవరెస్ట్.
అదే నెంబర్ మీద షిఫ్ట్ పెట్టారు. దీని మీద హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు, గవర్నమెంట్ స్టే ఇచ్చింది దీని మీద. అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ దీన్ని కంటిన్యూ చేయొద్దు అని చెప్పి కూడా మన DO గారు కూడా దీన్ని షిఫ్టింగ్ పర్మిషన్ క్యాన్సిల్ చేస్తూ లెటర్ కూడా ఇచ్చారు. అయినా కూడా మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ కూర్చొని అడ్మిషన్స్ అంతా కూడా గందరగోళం పాంప్లెట్లు, ఈ కొత్త బిల్డింగ్ పాంప్లెట్లు పెట్టి పంచుతా ఉన్నారు. మీరు ఒకసారి మేనేజ్మెంట్ తో మాట్లాడండి. డౌన్ డౌన్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు, సిగ్గు అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహించడం, సిగ్గు అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహించడం, Down down DO, down down DO, మేల్కోవాలి మేల్కోవాలి మొద్దు నిద్రపోతున్న DO గారు, మేల్కోవాలి మేల్కోవాలి మొద్దు నిద్రపోతున్న DO గారు. ఈరోజు నెల్లూరు నగరం నడిబొడ్డున FCI colony నందు ఆక్స్ఫర్డ్ పాఠశాల అనుమతులు లేకుండా ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ బిల్డింగ్ కి షిఫ్ట్ పర్మిషన్ కూడా ఇంకా రాలేదు. అదే పద్ధతుల్లో గవర్నమెంట్ నామ్స్ ప్రకారము అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ లో ఎక్కడా కూడా విద్యా సంస్థలు రన్ చేయకూడదని ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని వీళ్ళు చుట్టాలుగా మార్చుకొని ఈ రోజు బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న ఒక్క గోడ కూడా పూతరకు జరగకపోయినా కూడా వాళ్ళు ఇక్కడ అడ్మిషన్స్ చేయడానికి తెగించారు. అంటే ఈ యొక్క ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల యాజమాన్యం ఏ పద్ధతుల్లో ఈ జిల్లా విద్యాశాఖ అధికారులను మెప్పు పొందేందుకు వాళ్ళ యొక్క ఏ పద్ధతుల్లో వాళ్ళు మేనేజ్ చేసుకుందో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఈ విధంగా పర్మిషన్ రాకపోయినప్పటికీ ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజల దగ్గరికి వెళ్ళి అడ్మిషన్స్ తీసుకుంటూ రేపు ఇక్కడ పర్మిషన్ రాకపోతే ఇక్కడ చేరినటువంటి విద్యార్థుల భవిష్యత్తు ఏమైపోతుందని చెప్పేసి ఈ జిల్లా విద్యాశాఖ అధికారి DO గారిని AISF సూటిగా ప్రశ్నిస్తా ఉంది.